శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో ధూళిపాల Veeraiah Chowdary memorial, Ponnuru M L A, Sangam dairy chairman Dhulipala Narendra Kumar గారి ఆధ్వర్యంలో ఒంగోలు జాతి వృషభరాజుల బండలాగుడు బల ప్రదర్శన పోటీలు అయితే నిర్వహిస్తున్నారు. మొత్తం ఎనిమిది రోజులు ఎనిమిది విభాగాల్లో పోటీలు అయితే నిర్వహిస్తున్నారు. ఈ పోటీలకు గాను మొత్తం ఎనిమిది బండలు కొత్త అయితే తయారు చేయడం అయితే జరిగింది. మొత్తం కొత్త బండలు. ఈ బండ్ల యొక్క బరువు ఏ విభాగానికి ఎంత వెయిట్ అనేది వారి యొక్క మాటలు అయితే తెలుసుకుందాము, కమిటీ వారి మాటలు. సార్ నమస్కారం సార్.
నమస్కారం సార్.
ఈ ఎనిమిదో నెంబర్ గల బండ ఏ విభాగానికి సార్?
టచ్ పళ్ళకి సార్.
టచ్ పళ్ళకి ఎన్ని క్వింటాలు ఉంది?
ఐదు క్వింటాలు.
ఐదు క్వింటాలు. ఏడో నెంబర్ది జతపళ్ళకి ఎన్ ఎనిమిది క్వింటాలు.
జత పళ్ళకి ఎనిమిది ఎనిమిది క్వింటాలు. పది క్వింటాలు నాలుగు పళ్ళ దానికి పది క్వింటాలు.
నాలుగు పళ్ళకు పది క్వింటాలు.
ఆరు పళ్ళ దానికి పన్నెండు క్వింటాలు.
ఆరు పళ్ళ విభాగానికి పన్నెండు క్వింటాలు ఐదో నెంబర్ది. ఈసారి నాలుగో నాలుగో నెంబర్ది
న్యూ కేటగిరీ
కేటగిరీ విభాగానికి ఎన్ని క్వింటాలు?
పద్నాలుగు క్వింటాలు.
పద్నాలుగు క్వింటాలు. మూడో number sir
Sub junior
sub junior విభాగానికి ఎన్ని క్వింటాలు బరువు ఉంది?
పదహారు పదహారు
ఎన్ని క్వింటాలు సార్?
పదహారు క్వింటాలు.
పదహారు క్వింటాలు సబ్ జూనియర్ విభాగానికి. జూనియర్ విభాగానికి పద్దెనిమిది క్వింటాలు.
పద్దెనిమిది క్వింటాలు.
ఈ కేటగిరీ విభాగ సీనియర్ విభాగానికి సార్ ఎందుకని మామూలుగా అయితే ఇరవై క్వింటాలు చేస్తారు,
ఇరవై రెండు క్వింటాలు. కోర్టు కొంచెం లైట్గా ఉందని ఇరవై రెండు పెట్టాను.
ఇరవై రెండు క్వింటాలు చేయించారు. మొత్తం కొత్త బండలేగా?
మొత్తం కొత్త సార్.